Hi friends, welcome to Mahavi vlogs. So ఈ రోజు వీడియోలో మహాబలిపురం వ్లాగ్ పార్ట్ టూ చూడబోతున్నారు. పార్ట్ వన్లో మనం మహాబలిపురంలో షోర్ టెంపుల్ విజిట్ చేసాము, అలానే బీచ్కి వెళ్ళాము, ఇంకా ఫైవ్ రథాస్ ఉన్న ప్లేస్ కూడా చూపించాను. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ముందు పార్ట్ వన్ వీడియో చూడండి, అలానే పార్ట్ టూ వీడియో కూడా పూర్తిగా చూడండి. సో మధ్యాహ్నం లంచ్ ఫినిష్ చేసుకున్నాక ఈ ట్రిప్లో నేను చాలా చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేసిన ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. అదే కృష్ణాస్ బటర్ బాల్, కృష్ణుడు వెన్న ముద్ద అని కూడా అంటూ ఉంటారు.
చిన్నప్పటి నుంచి ఈ రాయి గురించి టీవీలో వినడమే తప్ప ఎప్పుడు అసలు నేను చూస్తానని అనుకోలేదు.
ఈ ప్లేస్ని కృష్ణాస్ బటర్ బాల్ అని పిలుస్తూ ఉంటారనమాట. కానీ నిజానికి కృష్ణుడికి ఈ రాయికి ఎలాంటి సంబంధం లేదంట. అసలు ఎలాంటి సంబంధం లేకుండానే ఆ రాయి గ్రావిటేషనల్ ఫోర్స్కి వ్యతిరేకంగా అక్కడ అసలు ఎలా నిలబడిందో, కృష్ణుడితో ఏ సంబంధం లేకుండానే అది అంత స్ట్రాంగ్గా ఉందంటే ఒకవేళ సంబంధం ఉంటే ఇంకెలా ఉండో అనిపించింది. అప్పట్లో బ్రిటిషర్స్ పరిపాలించిన కాలంలో ఒక ఫారినర్ పెద్ద పెద్ద ఏనుగుల్ని తీసుకొచ్చి వాటికి తాళ్ళు కట్టి ఈ రాయిని కదుపుదామని ట్రై చేశాడంట. కానీ ఇది ఇంచు కూడా కదలలేదనమాట. ఈ స్టోరీ గురించి అక్కడ బోర్డు మీద రాశారు కూడా. మేము ఇప్పుడు ఆ రాయి దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ చిన్న కొండలా ఉంటుంది, అది ఎక్కి వెళ్ళాలన్నమాట. కొండ మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి ఎక్కాలి జారుతూ ఉంటుంది. ఈ ట్రిప్లో నాకు చాలా చాలా నచ్చిన ప్లేస్ అయితే ఇదే అనమాట. కృష్ణాస్ బటర్ బాల్ అన్న పేరు పేరు వల్ల ఏమో నాకైతే చాలా నచ్చింది. ఈ ప్లేస్లో నేను ఎక్కువ వీడియో తీయలేదు, ఎక్కువసేపు అక్కడే కూర్చొని టైం స్పెండ్ చేసామన్నమాట. కొంచెం వీడియో మాత్రమే తీశాను. సో ఈ ప్లేస్ పక్కన మిగతా ప్లేసెస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ అర్థమయ్యేలాగా ఒక మ్యాప్ అయితే పెట్టారనమాట. సో అవి చూసుకొని ఎక్కడ కావాలంటే అక్కడికి ఈ మ్యాప్లో చూసుకొని వెళ్ళొచ్చు. కృష్ణాస్ బటర్ బాల్ చూసుకున్నాక ఒక పది అడుగులు ఎదురుకొస్తే ఒక వే ఉంటుంది. ఆ వేలోంచి ఇలా లోపలికి వస్తే ఇక్కడ ఒక మండపం ఉందన్నమాట. ఇది వరాహ మండపము. గోడల మీద విష్ణుమూర్తి అవతారాలు అయితే అలా చెక్కి ఉన్నాయి. వరాహమూర్తి అవతారం కూడా చెక్కి ఉంది. మెయిన్ మండపంలో విగ్రహాలు ఏవి ప్రతిష్ఠించలేదు, గోడల మీద మాత్రం ఇలా చెక్కారనమాట. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత రోడ్ మీద ఇలా ఒక పెద్ద శిల ఉంటుంది. ఆ శిల మీద చూసారా ఎలా చెక్కారో. అసలు ఈ సీక్వెన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇదంతా ఏకశిల అనమాట. ఒకే శిల మీద కంటిన్యూస్గా అలా చెక్కుకుంటూ వెళ్ళిపోయారు. ఎంత బాగుందో అండ్ చాలా డీటెయిలింగ్గా ఉందన్నమాట, చూసే వాళ్ళకి చాలా అర్థమయ్యేలాగా. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక నాగలోకం నుంచి నాగులు భూలోకాన్ని చీల్చుకుంటూ బయటకు వస్తున్నట్టు చెక్కారు. చూసారా ఎంత బాగా చెక్కారో. ఈ ప్లేసెస్ గురించి ఇంకా శిల్పాల గురించి పిన్ టు పిన్ క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కనుక టూరిస్ట్కి ఇక్కడ లోకల్ గైడ్స్ కూడా ఉన్నారు టూరిస్టుల కోసము. సో వాళ్ళు కూడా అన్ని బాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనమే ఒక పెద్ద గైడ్, మళ్ళీ మనకు ఇంకొక పెద్ద గైడ్ ఎందుకులే అని మేమైతే అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఆ రాయి చూసారా కంటిన్యూస్గా ఇలా కృష్ణుడి మండపం దాకా ఉంది. ఇదంతా కృష్ణ మండపం అనమాట. ఈ గోడ మీద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన సీక్వెన్స్ అంతా చెక్కారు. చాలా బాగుందన్నమాట చూడ్డానికైతే.
ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ బయటికి వెళ్తే లైట్ హౌస్ ఉంటుంది ఇక్కడికి దగ్గరలోనే. కృష్ణాస్ బటర్ బాల్ ప్లేస్లోంచి కూడా మనం లోపల నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే ఇలా రోడ్ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. మేమైతే రోడ్ మీద నుంచి వెళ్ళాము, ఎందుకంటే ఈ శిల్పాలు చూడడానికి. ఈ ట్రిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా ఆనంద్ భవన్లో, అక్కడి నుంచి లోపలికి వచ్చి ఊర్లో తిరుగుతుంటే ఇలా శిల్పాలు చెక్కే కళాకారులే కనిపిస్తున్నారనమాట. ఈ ఊర్లో ఎక్కువ శిల్ప కళాకారులు ఎక్కువగా ఉంటారనుకుంటా. ప్రతి చోట మంచి మంచి శిల్పాలు ఉన్నాయన్నమాట, ఎంత బాగా చెక్కుతున్నారో. వీటిని చూస్తే అర్థమైందనమాట, అంటే ఆ కాలం నుంచే ఇక్కడ శిల్ప నైపుణ్యత బాగా ఎక్కువగా ఉంటుందని. ఎందుకంటే ఇప్పుడు మహాబలిపురంలో మనం చూసిన శిల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంత బాగా చెక్కారు. సో అప్పటి నుంచే ఈ ఆర్ట్ అనేది ఇక్కడ ఈ ఊర్లో బాగా ప్రసిద్ధి అనుకుంటా. శిల్పాలు చెక్కే కళాకారులకి నిజంగా వాళ్ళ హార్డ్ వర్క్కి, క్రియేటివిటీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంటే ఒక శిల్పాన్ని చెక్కాలంటే వాళ్ళు ముందుగా ఇమాజిన్ చేసుకోవాలి కదా. ఒక రూపాన్ని ఇమాజిన్ చేసుకుని దాన్ని బయటికి ఇంత బాగా ప్రజెంట్ చేయడం అంటే నిజంగా ఏం చెప్పినా తక్కువే. సో మేము ఇంకా అవన్నీ చూసుకుంటూ అలా వీధిలోంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఇక్కడ లైట్ హౌస్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే మ్యూజియం ఉంటుంది, లేదా రైట్కి తిరిగితే లైట్ హౌస్కి వెళ్ళే దారి ఉంటుంది అనమాట. మ్యూజియంకి వెళ్ళాలంటే కన్ఫర్మ్గా టికెట్ తీసుకోవాలి, లైట్ హౌస్కి అవసరం లేదు. సో మేము లైట్ హౌస్ చూద్దాం అనుకున్నాం కాబట్టి మేము ఇంకా రైట్కి తిరిగి లైట్ హౌస్కి వెళ్ళిపోయాము. సో ఇక్కడ నుంచి లైట్ హౌస్కి వెళ్ళే దారి అనమాట. ఇప్పుడు మనం అక్కడ కనిపిస్తుంది కదా, ఆ దారంతా నడుచుకుంటూ వెళ్ళాలి. సో లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ మెట్లు ఉంటాయి, లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. ఇంకా పైకి వెళ్ళడానికి అయితే లోపల కూడా మెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. సో ఇది లైట్ హౌస్ అన్నమాట. మేమైతే జస్ట్ ఇక్కడ వరకే వెళ్ళాము, ఇంకా పైకి ఇంకా వెళ్ళలేదు. పైకి వెళ్తే కనుక వ్యూ చాలా చాలా బాగుంటుందంట. మహాబలిపురం మొత్తం సిటీ వ్యూ అంతా బాగా కనిపిస్తుందంట. కానీ మాకు ఇంకా ఓపిక లేదు, నా చెప్పు కూడా తెగిపోయింది కాబట్టి మేమైతే ఇక్కడ వరకే ఆగిపోయాము. సో లోపల వీళ్ళందరూ ఆ మెట్లు ఎక్కడానికి కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది వెళ్ళిన తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకొంతమందిని పంపిస్తున్నారు అనమాట. సో లోపల మెట్లు ఉన్నాయి కనిపించాయా, ఆ మెట్ల ద్వారా వెళ్ళాలి.
ఎవరికన్నా ఓపిక ఉండి మేము ఎక్కగలము అనుకుంటే తప్పకుండా వెళ్ళి చూడండి, మేమైతే మిస్ అయిపోయాము. సో లైట్ హౌస్ నుంచి కిందకు వస్తే ఇక్కడ ఇంకో మండపం ఉంటుంది. ఇక్కడ కూడా పైకి వెళ్ళడానికి వే ఉంటుంది. ఆ కింద కనిపించే మండపం వచ్చేసి మహిషాసుర మర్దిని మండపము. ఇక్కడ వచ్చేసి అమ్మవారు మహిషాసురుని సంహరించే సీక్వెన్స్ అంతా కూడా ఇక్కడ ఇలా చెక్కారన్నమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే, విగ్రహాలు ఏమి ఉండవు, ఇలా గోడల మీద అవతారాలు మాత్రం అలా చెక్కి పెట్టారు. ఇటువైపు గోడ మీద అంతా కూడా యుద్ధం జరిగే సీక్వెన్స్ అంతా చెక్కారు. అలానే అటువైపు ఆపోజిట్గా వచ్చి విష్ణుమూర్తి అవతారం ఉంటుందన్నమాట.
సో మండపం పైకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఆ పక్క నుంచే ఇలా మెట్లు ఉంటాయి పైకి వెళ్ళ పైకి వెళ్ళడానికి. లేదు అనుకుంటే కింద కూడా మెట్లు ఉంటాయి, ఇంకా కింద మెట్లు దిగి బయటకు వెళ్ళిపోవచ్చు.
మేమైతే ఇంకా పైకి ఏం వెళ్ళలేదు, కిందకు వచ్చేసాము. అప్పటికే త్రీ థర్టీ అలా అవుతుంది. సో ఇంకా ఇంటికి కూడా రిటర్న్ అవ్వాలి కదా అని మేము ఇంకా కిందకు వచ్చేసాము. ఇక్కడ మీరు ఒక హైటెక్ వినాయకుడిని చూడొచ్చు. చూడండి, యాపిల్ ల్యాప్టాప్లో చూస్తున్న వినాయకుడు అన్నమాట. విగ్రహం చాలా బాగుంది కదా. ఇంకా లైట్ హౌస్ నుంచి అయితే రిటర్న్ అయిపోయి ఈ ట్రిప్లో లాస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. అదే క్రొకోడైల్ బ్యాంక్. యాక్చువల్లీ ఇది మాకు తెలియదు, ఇది మా లిస్ట్లో లేదు కూడా. మా డ్రైవర్ దీన్ని సజెస్ట్ చేశారనమాట. సో ఓకే చూద్దాంలే, ఇంకా ఎంత దూరం వచ్చాం కదా ఒకసారి చూద్దామని అనుకున్నాము. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి, పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్రొకోడైల్స్ ఉంటాయంట. సో ఇదంతా లోపల తిరుగుతూ అవన్నీ చూసి రావచ్చు. అలానే ఇక్కడ మ్యాప్ లాగా కూడా పెట్టారు, ఏమేమి రకాల క్రొకోడైల్స్ ఉన్నాయి వాళ్ళు వాటి పేర్లు కూడా రాశారన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ నుంచి అయితే ఇలా చేపలు, తాబేళ్ళు ఇలా ఉన్నాయి. ఒక ఫిష్ ఎక్వేరియం లాగా ఉందన్నమాట. సో నేను అనుకున్నాను లోపల కూడా అలానే ఉంటుంది, ఏదో ఎక్వేరియం లాగా పెట్టుంటారు, ఇంకో నాలుగు రకాల చేపల్ని వాటిని పెట్టుంటారేమో. మేము టికెట్కి పెట్టిన టూ హండ్రెడ్ రూపీస్ మొత్తం వేస్ట్ అయిపోయినాయి అని అనుకున్నాను. కానీ నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది వర్త్ అనమాట. మహాబలిపురం ట్రిప్ ఎవరైనా ప్లాన్ చేస్తే కనుక తప్పకుండా వచ్చి విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. చాలా చాలా బాగుంది. ఈ వీడియో ఇక్కడ నుంచి స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చాలా థ్రిల్ అవుతారు. సడన్గా చూడగానే ముసలి ఇంకా పాము ఇక్కడ ఉన్నాయేమో అని అనుకున్నాను నేను, కానీ కొండ మీద ఇలా చెక్కారు రియలిస్టిక్గా, చాలా బాగుంది కదా. క్రొకోడైల్స్ని క్రొకోడైల్స్ అని ఎందుకంటారు? ఎందుకంటే అవి క్రొకోడైల్స్ కాబట్టి అని మాత్రమే నాకు తెలుసు. నిజంగా వాటిలో ఇన్ని రకాలు ఉన్నాయని నాకు తెలియదు. సో ఈ వీడియోలో నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడ ఎన్ని మొసళ్ళు ఉన్నాయో చూసారా? నేనైతే ఫస్ట్ చూసి బొమ్మలు ఏమన్నా పెట్టారేమో అనుకున్నాను, కానీ కాదు, అవి కదులుతున్నాయి. చాలా చాలా ఉన్నాయి. ఆ వాటర్లో కూడా చాలా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ ప్రతి చోట కూడా బోర్డ్ పెట్టారు, లోపలికి హ్యాండ్స్ పెట్టద్దు, అవి ఎగరగలవు అనేసి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇవి డైరెక్ట్గా చూసినప్పుడు నాకే ఇవి ఎక్కడున్నాయో వెతుక్కోవడానికి టైం పట్టిందనమాట. సో మీకు కనిపిస్తుందో లేదో అని అలా యారో మార్క్ పెట్టి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ విర్చువల్ రియాలిటీలో చూపిస్తున్నారు క్రోకోడైల్స్ అవి రావడము. వీళ్ళు భలే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
బయట అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ లోపల ఒక ఎక్వేరియంలా ఉంది. ఇంకా ఎక్వేరియం ఏముంటుంది డిఫరెంట్గా నేను అనుకున్నాను, కానీ ఇక్కడ ఉంది అసలైన మ్యాటరు. ఇక్కడ ఒక పెద్ద క్రొకోడైల్ ఉందన్నమాట. కెమెరాలో మీకు అది ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా చూసినప్పుడు మాత్రం ఇది ఒక జైంట్ క్రొకోడైల్, చాలా చాలా పెద్దది. బయట ఉన్న వాటన్నిటికన్నా ఇదే పెద్దదన్నమాట. సో అందుకనే ఏమో దీని అయితే సపరేట్గా పెట్టారు. అండ్ జనాలకి దీన్ని చూపించే విధానం కూడా నాకు బాగా నచ్చింది. ఒకటి ఇలా ఎక్వేరియంలో ఉన్నట్టు అలా గ్లాస్ మిర్రర్లో చూపించారు కదా, అండ్ ఈ పక్క నుంచి ఇలా మెట్లు ఉంటాయి, పైకి వచ్చి చూస్తే కనుక అదే క్రొకోడైల్ని బయట నుంచి మనం చూడొచ్చు. మీకు చూస్తే అది అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మనం కింద చూసిన క్రొకోడైలే ఇదన్నమాట. అంటే అన్ని క్రొకోడైల్స్ మీద ఇదే పెద్ద క్రొకోడైల్ అనమాట. సో దీన్ని ఇండివిజువల్గా ఎలా చూపించాలో తెలియకో లేకపోతే కొత్తగా చూపించాలనో ఏమో తెలియదు, కానీ బాగుంది, ఐడియా అయితే బాగుంది. అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఇక్కడ లోపల ఒక రెండు రకాల స్నేక్స్ని అయితే పెట్టారు. క్రొకోడైల్ బ్యాంక్ కాబట్టి ఎక్కువ క్రొకోడైల్సే ఉన్నాయి, స్నేక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. బయట ఒకటి అండ్ లోపల రెండే ఉన్నాయి. అండ్ ఇక్కడ పెద్ద ఉడుము అనమాట, చాలా పెద్దది ఇది. బయట ఒకటి చిన్నది చూసాం కదా, ఇది దాని మీద చాలా పెద్దదన్నమాట. అండ్ ఇది బయటకు రావడానికి అక్కడ ఒక హోల్ లాగా కూడా పెట్టారు. సో కనిపిస్తుంది కదా, ఆ హోల్లోంచి ఇది బయటకు వచ్చి ఆ వేలోంచి వాటర్ తాగి మేబీ లోపలికి వెళ్తుంది అనుకుంటా. సో అందుకే దానికి అలా అరేంజ్ చేశారు. అండ్ ఇది ఇప్పుడు బయటకు కూడా వస్తుంది, అది కూడా నేను క్యాప్చర్ చేశాను చూడండి. సో ఇంకా క్రొకోడైల్ బ్యాంక్లో ఇదే లాస్ట్ అనమాట. సో దీన్ని చూసేసిన తర్వాత ఇంకా పక్క నుంచి నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఎగ్జిట్ ఉంటుంది, బయటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ గోడ మీద క్లియర్గా చెక్కారు, క్రొకోడైల్ కల్చర్ అంట, ఈజిప్ట్ కల్చర్, ఇండియన్ కల్చర్ అలా కొంచెం డిఫరెంట్గా రిప్రజెంట్ చేశారనమాట. దిగి చూసే ఓపిక లేక మేము ఇంకా బయటకైతే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఆల్మోస్ట్ అప్పటికే ఫోర్ థర్టీ అలా అవుతుంది అనుకుంటా. సో ఫోర్ థర్టీకి మేము ఇంకా రిటర్న్ అయితే ఫైవ్ థర్టీ అలా, ఫైవ్ థర్టీ టు సిక్స్ అయింది ఇంటికి వచ్చేసరికి.
Mahabalipuram trip అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే అన్ని ప్లేసెస్లోని కొంచెం నడవాలి. సో మంచి వెదర్ ఉన్నప్పుడు చూసి ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మంచిదన్నమాట. కానీ చూడాల్సిన ప్లేస్. సో మీ అందరికీ trip part one part two కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.